Hi friends, welcome to Hello Andhra YouTube channel. కాలం కలిసి రానప్పుడు, పరిస్థితులు మారినప్పుడు తాడే పామై కరుస్తోంది అన్న సామెత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా వర్తిస్తుంది అని చెప్పుకోవాలి. దీనికి అనేక కారణాలు కూడా ఉన్నాయి. ఈయన why not 175 అని ఒక స్లోగన్ ఎంచుకొని 11 స్థానాలతో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇప్పుడు ప్రజల్ని నిందిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయనున్న పరిస్థితికి ప్రధాన కారణం ఏంటి అనే విషయానికి వస్తే, ఆయన చేసుకున్నటువంటి పొరపాట్లు అవన్నీ కూడా స్వయంకృతం. వీటిని పొరపాట్లు అని కూడా అనరు, ఇవి బ్లెండర్స్ అని అనాలి. అంటే అతిపెద్ద చెరుపుకోలేని క్షమించరాని తప్పులు అని చెప్పుకోవాలి. ఆయనకి 151 స్థానాల్లో 2019 ఎన్నికల్లో అఖండ మెజారిటీ ఇచ్చినప్పుడు ఆయన తన పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టలేదు, పరిపాలన మీద దృష్టి పెట్టలేదు, ఒక్క సమీక్ష కూడా నిర్వహించలేదు, ఒక్కసారి కూడా క్యాబినెట్ మీటింగ్ అనేది పెట్టలేదు. ఇవన్నీ కాకుండా ప్రతిపక్షాల మీద దాడులు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ నాయకుల కుటుంబాల మీద, వారి సతీమణుల మీద, వారి పిల్లల మీద తీవ్రమైన పదజాలాలతో విరుచుకుపడడం, ఇవన్నీ చేసి ఇవాళ 11 స్థానాలకే పరిమితం అయ్యారు. అయితే ఆయన ఒక్క విషయం మర్చిపోయారు. ఏంటంటే ఆయన పరిపాలించిన 5 సంవత్సరాలు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నటువంటి ఒక ఖైదీ, ఒక ముద్దాయి అన్న విషయం ఆయన మర్చిపోయారు. ఆయన బెయిల్ అనేది ఇవాళ నుంచి లెక్కేసుకుంటే ఏ రోజు రద్దవుతుందో కూడా ఎవరికి తెలియని అంశం. అయితే అది చాలా దగ్గరలోనే ఉంది అన్న సమాచారం అయితే వస్తుంది. అదే కానీ జరిగితే ఆయన బెయిల్ రద్దయి ఆయన జైలుకి కానీ వెళ్తే ఆయన్ని ఆ దేవుడు కూడా కాపాడలేరు. ఆయన పార్టీ కూడా ఆయన ఎక్కడి నుంచి మొదలుపెట్టారు అంటే కాంగ్రెస్ పార్టీలోంచి ఆయన ప్రస్థానం మొదలైంది. ఆయన పార్టీ కూడా అదే మాతృ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయ్యే అవకాశం ఉందని కూడా తీవ్రమైన చర్చ అయితే జరుగుతుంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో కంటే ఇప్పుడు చాలా వేగంగా పుంజుకుంది. దాదాపు 47 స్థానాల పైకి ఎగబాకింది, 99 స్థానాలు చేజిక్కించుకుంది. YSrCP చాలా ఘోరంగా పరాజయం పాలైంది. బీజేపీ కానీ ఆ కొన్ని స్థానాలు కూడా తీసుకోకపోతే YSRCPకి ఒక్క ఎంపీ స్థానంతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ఇక్కడ ఇంకో అంశం కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం అనుభవిస్తున్నప్పుడు పార్టీని భుజస్కంధాల మీద మోసి కార్యకర్తలకి భరోసా ఇచ్చి పార్టీని నడిపించినటువంటి షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి కానీ వెళ్తే బెయిల్ రద్దయి పార్టీని నడిపే దిక్కు కూడా ఎవరు లేరు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన భార్యకి ఆ సామర్థ్యం కూడా లేదు. ఒక రకంగా ఇండైరెక్ట్గా ఇవాళ ఈ పరిస్థితికి కారణం వైఎస్ భారతి అని చెప్పుకోవాలి.
అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినటువంటి విజయమ్మ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసే పరిస్థితిలో లేరు అని చెప్పుకోవాలి. అంతేకాకుండా గత 5 సంవత్సరాల పాలనలో కూడా ఈయన చేసిన తప్పులు అనేవి అనేకం, చాలా అవినీతి అనేది జరిగింది. సివిల్ సప్లైస్లో కానీ, బెవరేజెస్ కార్పొరేషన్లో కానీ, మైనింగ్లో కానీ, ఇలా ఒకటేంటి అన్ని మంత్రిత్వ శాఖల్లో కూడా తీవ్రమైన అవినీతి జరిగింది. ఈ అవినీతి అనేది చివరికి అధికారులకి లేదా జగన్మోహన్ రెడ్డికే చుట్టుకుండే అవకాశం ఉంది. ఎందుకు అనగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా క్యాబినెట్ మీటింగ్ అనేది పెట్టలేదు, క్యాబినెట్ డెసిషన్ అనేది తీసుకోలేదు. కాబట్టి రేపు ఏదైనా అవినీతి అనేది వెలికి చూస్తే ఖచ్చితంగా చూసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో జరిగిన అవినీతి మీద ఖచ్చితంగా ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేస్తుంది. అందులో ఘోరమైన నిజాలు వెలికి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుండే అవకాశం ఖచ్చితంగా ఉంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అవినీతి తనకేమాత్రం సంబంధం లేదు, అది క్యాబినెట్ డెసిషన్ అని చెప్పేసి తప్పించుకుని కోర్టుల్లో పిటిషన్ మీద పిటిషన్ వేస్తూ సాగదీస్తున్నారు. కానీ ఈసారి ఆ పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఈసారి కేంద్రంలో కూడా కోయలేషన్ గవర్నమెంట్ అనేది ఉంది. ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు కింగ్ మేకర్ అయ్యారు. అదేవిధంగా నితీష్ కుమార్ గారు కూడా కింగ్ మేకర్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి నితీష్ కుమార్కి కూడా మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. అదేవిధంగా లోక్ జనశక్తి పార్టీ చిరాగ్ పాస్వాన్ కూడా చాలా యువ నాయకుడు. వీరెవరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడే పరిస్థితి అనేది ఉండదు. నరేంద్ర మోడీకి కూడా ఈసారి ఆ అవకాశం అనేది లేదు అని చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా గమనించినట్లయితే చివరికి జగన్మోహన్ రెడ్డి తన మాతృపార్టీలో విలీనం అనేది చేయక తప్పదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇప్పుడు ఓడిపోయినటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఇటు తెలుగుదేశం పార్టీలోకి కానీ, బీజేపీలోకి కానీ, లేదా జనసేన పార్టీలోకి కానీ వెళ్ళే అవకాశం ఏ కోశానా కూడా లేదు. దీనికి ప్రధాన కారణం వారు చేసినటువంటి ఆరోపణలు, అవినీతి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద కానీ వారు చేసినటువంటి ఆరోపణలు. అదేవిధంగా జనసేన కానీ తెలుగుదేశం కానీ గణనీయమైన సీట్లు సాధించింది. ఇప్పుడు ఎవరి అవసరం కూడా వారికి లేదు. కాబట్టి వీరెవరిని కూడా పార్టీలో చేర్చుకునే అవకాశం అనేది 100% లేదు. కాబట్టి వీరందరికీ కూడా కాంగ్రెస్ పార్టీయే చివరికి దిక్కు అయ్యే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు వెళ్తే YSRCP అనేది కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా విలీనం అయ్యే అవకాశం అనేది ఉంది అనే చర్చ అయితే జరుగుతోంది. ఏది ఏమైనా ఈ విషయాలన్నింటి మీద ఒక క్లారిటీ అనేది రావాలంటే మరో 6 నెలలు మనం వేచి చూడక తప్పదు. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.